గత 10 ఏళ్లలో ఎన్నో అవినీతి అక్రమాలకు పాల్పడ్డాడని అధికార పార్టీ ఆరోపిస్తూ ఉంటే అందుకు సమాధానంగా కూటమి ప్రభుత్వం పంపిన నోటీసు ఇంకా తనకు అందలేదని కడప నగర మేయర్ సురేష్ బాబు అన్నారు. నోటీసు అందిన తర్వాత తాను మీడియా ముఖంగా సమాధానమిస్తానని అన్నారు. అధికారంలో ఉన్నప్పుడు వారెంత అవినీతి చేశారో తొందరలోనే అన్ని వివరాలతో సహా బాంబు పేలుస్తానని సురేష్ బాబు ధీమా వ్యక్తం చేశారు.
నా దృష్టికి రాలే కదా, నా దృష్టికి వచ్చినప్పుడు నేను దాని గురించి స్పందిస్తాను.
అంటే నిన్న వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి అదే అడుగుతున్నారు.
ఎవరు?
వాళ్ళే ప్రెస్ మీట్ పెట్టి ఎమ్మెల్యే
మన ఎమ్మెల్యే వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి షోకాజ్ నోటీస్.
నేను ఎందుకు ఈయన ప్రెస్ మీట్
ఆమె భర్త నోటీస్ మా దగ్గరికి వచ్చింది, వీళ్ళ భార్య
అంటే బై హ్యాండ్ వాళ్ళ అధికారం ఉంది కాబట్టి, అధికార పార్టీ కాబట్టి బై హ్యాండ్ తెచ్చినారు, నాకు పోస్ట్ చేసిండ్రు, నాకు వచ్చినప్పుడు స్పందిస్తా.
దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటున్నాను?
ఇది
మేయర్గా ఉన్నారు, మీకు షోకాజ్ నోటీస్ ఇవ్వడం ఏ విధంగా చూడొచ్చు?
చెప్తాను కదా, అధికార పార్టీ వాళ్ళు కక్ష సాధింపు చేయాలి, ఆలోచనలు ఉంటాయి, చూస్తాను నేను దాని గురించి స్పందిస్తా కదా.
బై హ్యాండ్ ఇచ్చిన
నాకు వచ్చినప్పుడు నేను అందరినీ మీరు పిలిచి టీ కాఫీ పెట్టి తాగిపించి ప్రశ్నిస్తా.
నిన్న పొలిటికల్ బ్యూరో ఆయనము అవినీతి జరిగిందన్నారు. ఇప్పుడు ఆమె అవినీతిని కక్కిస్తాను కూడా ఈరోజు ఇందాక ప్రెస్ మీట్ పెట్టింది.
నువ్వు పెట్టినప్పుడు, నువ్వు ఆమెను అడిగినప్పుడు సమాధానాలు అన్నిటికీ జవాబు చెప్పే నా దగ్గర ఉన్నాయి. ఆల్రెడీ ఇప్పటికే గ్యాదర్ చేసుకోకుండా మంచి బాంబు లాంటి బ్లాస్ట్ చేసే పాయింట్స్ చెప్తా.
మ్యాటర్ మ్యాటర్ ఇస్తాము.
అంతే.
ఫ్యాన్ ఆఫ్ చేసి
నువ్వు ఎన్నేళ్ళు ప్రెస్కి వచ్చి?
13 ఏళ్ళు.
నా ఫ్యాన్ ఆఫ్ చేయనా?
నేను 35 ఏళ్ళు. నేను చెప్తాను, నాకు రాని నోటీసు, దాని మీద స్పందిస్తా.
ఎంత అవినీతి జరిగిందంటే వాళ్ళనే అడగండి చెప్తారు అంటున్నారు.
అదే నాకు అది ఇచ్చిన తర్వాత చెప్తా. నా 30 ఏళ్ళ రాజకీయాల గురించి ఎంత అవినీతి చేశానో అంత చెప్తా. వాళ్ళు ఎంత చేసింది అవినీతి నేను చెప్తా 40 ఏళ్ళలో.